ఏమన్నా చేద్దామని పట్టుకెళ్ళి. అందరికీ నమస్తే అండి, welcome back to my channel Gnanamrutha kitchen. ఈరోజు చల్ల చల్లగా వేసవికాలం వచ్చేసింది మనకి. ఇంట్లో ఐస్ క్రీమ్ లేకపోతే అస్సలు అవ్వదు. బయట మార్కెట్లో ఐస్ క్రీమ్స్ చాలా రేట్స్ ఉంటాయి. అలాగే ఐస్ క్రీమ్స్ కూడా ఫ్రెష్ ఉంటాయో లేదో కూడా మనకు తెలియదు. ఇంట్లోనే చాలా సింపుల్గా హెల్తీగా పిల్లలకైతే ఐస్ క్రీమ్ చేసి, పిల్లలకి ఏంటంటే పెద్దవాళ్ళు అసలు ఐస్ క్రీము చల్ల చల్లగా వెళ్తూ ఉంటే నోట్లోకి చూడండి. ఐస్ క్రీమ్తో పాటు కుల్ఫీ రెండు ఒకేసారి చేసేయచ్చు. కుల్ఫీ కూడా అసలు ఎంత బాగుందోనండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నోట్లో పెట్టుకుంటే అసలు ఆ ఐస్ క్రీమ్ ఫ్లేవర్ అన్నది మనం ఫ్లేవర్స్ అన్నాయి. ఇది అయితే పిస్తా ఫ్లేవర్ అండి, ఐస్ క్రీమ్ ఫ్లేవరు. మనం కస్టర్డ్ కొన్నప్పుడే మనం దాంట్లో ఫ్లేవర్స్ అన్నాయి తీసుకుంటే వెనీలా, పిస్తా ఇవన్నీ కూడా ఆ ఫ్లేవర్ అన్నది మనకి వస్తుంది. పిస్తా ఐస్ క్రీమ్ తిన్నప్పుడు మనకి ఏ ఫ్లేవర్ అయితే ఉన్నదో, నేనైతే కస్టర్డ్లో పిస్తా ఫ్లేవర్ అయితే కలిపానండి, యాడ్ చేశాను. అలాగే అసలు ఫ్రీజర్లోంచి తీసి మనకి ఆ మౌల్డ్లోంచి ఐస్ క్రీమ్ అన్నది కొంచెం రావాలంటే నీళ్ళలో పెట్టాలి. ఒక్క 5 మినిట్స్ నీళ్ళలో పెడితే చక్కగా మనకి వచ్చేస్తుందండి. ఎటువంటి శ్రమ లేకుండా అస్సలు కరగదండి. చాలాసేపు అవుతుంది, ఆల్మోస్ట్ నేను 15 మినిట్స్ అయిపోయింది. ఎందుకంటే ఈ మౌల్డ్ కరగడానికి నేనైతే ఇలాగా ఇలాంటి స్టీల్ గిన్నెలో పెట్టానండి, అందుకని కొంచెం కరగడానికి టైం పట్టింది. అంటే మొత్తానికి కరగబెట్టకూడదు, వాటర్లో జస్ట్ ఒక 5 మినిట్స్ ఆ కూల్నెస్ ఏమైనా అంటే పట్టి ఉంటుంది కాబట్టి ఆ గిన్నెకి ఆ పట్టి ఉన్నది రావడానికి జస్ట్ 5 మినిట్స్ వాటర్లో పెడితే సరిపోతుంది. అసలు ఆల్మోస్ట్ 15 మినిట్స్ ఏమో అయిపోతుంది, అయినా కూడా ఏమాత్రం కరగలేదు చూడండి. ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్లా ఉంది. అసలు నిజంగా ఫ్లేవర్ మాత్రం చాలా బాగుందండి. తింటుంటే డిజర్ట్ లాగా మధ్యలో మనం జీడిపప్పు వేసాం కాబట్టి ఆ జీడిపప్పు పలుకులు తగులుతా ఐస్ క్రీమ్ అంతా కూడా మంచి పలుకులు తగులుతూ ఉన్నాయి. మెత్తగా పొడి అన్నది చేయకండి జీడిపప్పు అన్నది, ఎందుకంటే ఐస్ క్రీమ్ తింటుంటే ఆ పలుకులు తగులుతా. నేనైతే ఐస్ క్రీమ్ని ఎంజాయ్ చేస్తాను. మరి వీడియో అయితే చూసేయండి. వీడియో చూసిన తర్వాత తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ పిల్లలకి ఇంట్లో చాలా హెల్తీ ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఎవరైనా గెస్ట్లు వచ్చినా బంధువులు వచ్చినా చక్కగా చేసుకుని ఇంట్లోనే డిజర్ట్ లాగా బాగా ఉంటుందండి. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఒక 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకుని వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. కస్టర్డ్ని ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లో జీడిపప్పును వేసి మిక్సీ పట్టుకోవాలండి. పాలు ఒక బాయిల్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టేసుకుని మంట ఒక 8 స్పూన్లు అయితే షుగర్ వేసానండి. కొంచెం టేస్ట్ బాగుంటుంది. హాఫ్ లీటర్ తీసుకున్నాం కాబట్టి కలుపుకుని ఉండలు లేకుండా కలుపుకొని ఒక్క 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద తిప్పుతూ ఉండాలండి. ఇంకా సరిపోతుంది మనకి. ఇలా వచ్చిన తర్వాత ఇంకా ఆపేసుకోవచ్చు. చల్లారిన తర్వాత ఇంకా టైట్ అయిపోతుంది. బాగా చల్లారిన తర్వాత ఒకసారి కలుపుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. మనం మిక్సీ పట్టుకున్న ఈ జీడిపప్పు ఎక్కువ మెత్తగా పొడి చేయనవసరం లేదండి. జస్ట్ తింటున్నప్పుడు పలుకు పలుకుగా ఉంటుంది, అందుకని కొంచెం బరకగా చేసుకోవాలి. జస్ట్ ఒకసారి ఇట్లా కలిపేసుకుని బాగా ఇలా కలిపేసుకుని ఇట్లా సిల్వర్ పేపర్ పెట్టుకుని ఒక చిన్న హోల్ అన్నది పెట్టుకోవాలి. ఆ హోల్లో ఈ స్పూన్ పెట్టేసి మనం ఇట్లా లబ్బర్ అన్నది పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. మినిమం 6-7 అవర్స్ పెట్టాలి. ఈ కొంచెం మిగిలిన దాన్ని కూడా ఇట్లా కప్లో వేసేసుకొని దీన్ని కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి 6 అవర్స్ ఉంచాలి. ఫ్రిడ్జ్లో అయితే ice cream with kulfi ready.
ఐస్ క్రీమ్తో పాటు మనకి కుల్ఫీ కూడా రెడీ అయిపోయింది. ఒకేసారి రెండు ఎంజాయ్ చేయొచ్చు. మనం నాన్ వెజ్ తిన్న తర్వాత డిజర్ట్ లాగా కుల్ఫీ, ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి నేనేంటంటే ఐస్ క్రీమ్లో ఉండడానికి ఇట్లా స్టీల్ గిన్నెలో వేసుకున్నాను. మీరు కుల్ఫీ కావాలంటే ఇట్లా మౌల్డ్లో కూడా చిన్న చిన్న కప్పుల్లో కూడా వేసేసుకుంటే మనకి చాలా ఈజీగా సర్వ్ చేసేయచ్చు. చాక్ తోటి గట్టా కోసే అవసరం లేకుండా ఇలా కూడా ట్రై చేయండి. అందుకే రెండు ట్రై చేశాను. కుల్ఫీ తింటుంటే ఆ జీడిపప్పు పలుకులు అన్నీ తగులుతా వేసవికాలంలో నోట్లోకి చల్లచల్లగా కడుపులోకి వెళ్తూ ఉంటుంటే ఆ ఆనందమే వేరు. మరి వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. Stay tuned my channel Gnanamrutha Kitchen. Thank you for watching. Bye.